Hi friends, welcome to A one Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A one Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి.
ఈరోజు మీ ముందుకి ఏపీసీఆర్డిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ సేల్కి తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి Mangalagiri లొకేషన్లో ఉందండి. ఇంకా ఇది హైవేకి కేవలం ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉంటుందండి. ఇంకా ఇది క్యాపిటల్ రీజన్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇంకా Mangalagiri IT park కూడా మనకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఇంకా ఇందులో మనకి Bank loan ఫెసిలిటీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు అవైలబుల్గా ఉంటుంది. అయితే ఇందులో మనకి Bank loan ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు వస్తుంది. ఇంకా ఫైనల్గా దీని కాస్ట్ చూసుకున్నట్లయితే కనుక చదరపు గజం ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారండి. ఇంకా కాజా మరియు తాడికొండ దగ్గర ప్రపోజ్డ్ ఏపీసీఆర్డీఏ లేఅవుట్స్తో బుకింగ్ స్టార్ట్ అయ్యాయండి. మనకి తాడికొండలో ప్రాజెక్ట్స్ ప్రైస్ చూసుకుంటే కనుక చదరపు గజం ఇరవై నాలుగు వేల కింద ఉంది. ఇంకా కాజాలో చదరపు గజం ఇరవై ఐదు వేల కింద ఉందండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఏదో ఒక నెంబర్ కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం.
మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A one property places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.